హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. పేదలకు కంటినిండా కునుకు లేకుండా చేస్తున్న మూసీ మార్కింగ్ ప్రక్రియ ఇప్పుడు హద్దులను ఖరారు చేస్తూ మరో పిడుగు వేసింది. రెండు జంట జలాశయాల నుంచి మొదలుకొని గ్రేటర్ పరిధి దాటేంత వరకు మూసీ వెంబడి రివర్ బెడ్ ఫుల్ రివర్ లెవెల్తో దాదాపు 45 కిలోమీటర్ల పొడవున హద్దులను నిర్దేశించింది. ఇందులో రెడ్ లైన్ను రివర్ బెడ్గా పరిగణిస్తుండగా బ్లూ కలర్ లైన్ను FRL అని అధికారులు స్పష్టం చేశారు. దీని ఆధారంగా మూసి వెంబడి నిర్మాణాలకు మార్కింగ్ ప్రక్రియ చేపడుతూ ఉన్నారు. హద్దుల కోసం ప్రత్యేక మ్యాప్ మూసీ బ్యూటిఫికేషన్ ప్రాజెక్టును సీఎం revanth రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు 3 నెలల్లోనే అంచనా వ్యయాన్ని 1.5 లక్షల కోట్లకు పెంచేసి మూసీ బ్యూటిషియన్ కాంగ్రెస్కు ఏటీఎంలా మారనుందనే విమర్శలతో పౌర సమాజం గలమెత్తింది. దీనికోసం రెవెన్యూ, ఇరిగేషన్, జియో మ్యాపింగ్ అధ్యయన సంస్థలతో కలిసి మ్యాప్ రూపొందించిందని ఎంఆర్డీసీఎల్ వర్గాలు వెల్లడించాయి. గీతలతో మారనున్న పేదల తలరాత. ప్రస్తుతం రివర్ బెడ్ అంటే రెడ్ మార్కింగ్ ప్రక్రియ జరుగుతుండగా రెడ్ మార్కింగ్లోనే 60 నుంచి 70 వేల ప్రాపర్టీలు ఉన్నట్టు తెలిసింది. అదే ఫుల్ రివర్ లెవెల్ పేరిట బ్లూ లైన్ మార్కింగ్ ప్రక్రియ మొదలు పెడితే ఈ సంఖ్య 2 లక్షలకు చేరేలా హద్దులు ఖరారు చేశారు. బ్లూ లైన్ తర్వాత బఫర్ జోన్కు మరో 30 నుంచి 40 మీటర్ల దూరాన్ని గుర్తించాలని ఇరిగేషన్ నిపుణులు తెలిపారు. నిబంధనల ప్రకారం FTL buffer zone హద్దులను నిర్ధారించాల్సి ఉండగా ఇప్పటి వరకు FRL వరకు మాత్రమే ఎంఆర్డీసీఎల్ మార్కింగ్ చేసింది. దీనికి అదనంగా బఫర్ జోన్ కూడా ఉంటుందని చెబుతూ ఉన్నారు. 1.5 లక్షలకు పైగా నిర్మాణాలు మూసీ డెవలప్మెంట్ ఆన్లైన్ మ్యాప్ అందుబాటులోకి రాకముందు మూసికి ఇరువైపులా రివర్ బెడ్ పరిధిలో ఉన్న నిర్మాణాల సంఖ్య దాదాపు 30 నుంచి 40 వేల మధ్య ఉంటుందని భావించారు అధికారులు. కానీ ప్రస్తుతం మ్యాప్ ఏదైతే ఉందో దాని ప్రకారం రివర్ బెడ్ అంటే రెడ్ లైన్ పరిధిలో వచ్చే నిర్మాణాల సంఖ్య 60 నుంచి 70 వేలకు పెరిగే అవకాశం ఉంది. అలాగే FRL అంటే బ్లూ లైన్ పరిధిలోకి వచ్చే ఆస్తుల సంఖ్య దాదాపు లక్షకు పైగానే ఉంటుందని అంచనాలు ఉన్నాయి. ఒక్కో చోట FRL వెడల్పు 80 నుంచి 100 మీటర్ల దూరంలోనే ఉండగా దీనికి అదనంగా బఫర్ జోన్ నిర్ధారించాల్సి ఉంటుంది. మూసీ ప్రక్షాళన పేరిట ఈ లెక్కన ప్రభుత్వం దాదాపు 1.5 లక్షలకు పైగా నిర్మాణాలను సుందరీకరణ పేరిట మూసిలో ముంచేందుకు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. అయ్యా revanth రెడ్డి, మీ స్వార్థం కోసం ఇలా చేయకండి, ఒక్కసారి ఆలోచించండి.